హలో అండి, నమస్తే, welcome to my channel. నేను మా పిల్లలు కలిసి అయితే ఇక్కడ రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందండి. ఇదేంటంటే ఓన్లీ ఆషాఢంలోనే చాలా ఫేమస్ అనమాట. హస్తవల్లి అని అంటారు ఈ గుడి ప్రాంతాన్ని. సో ఈ టెంపుల్ అమ్మవారు ఏంటంటే Tuesday, Friday, Sunday yes only two hours మాత్రమే ఓపెన్ చేస్తూ ఉంటుంది. సో మా పిల్లల్ని తీసుకొచ్చాను కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
వచ్చి అంటేనా బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
మనం జాతర వచ్చినప్పుడు అంత రష్ ఉంటుంది కదా.
ఈ మర్రి చెట్టు చూడండి, కొన్ని వందల ఏళ్ళ క్రితంలో అంట ఆ చెట్టు. సో ఈ మెయింటెనెన్స్ అయితే సూపర్గా చేస్తారు. అసలు ఫ్లవర్స్ అయితే రంగురంగుల ఫ్లవర్స్, వెరైటీ ఫ్లవర్స్, అసలు పక్షులు, పీస్ఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉంది అనమాట. సో జాతర అప్పుడు వస్తాము. ఇంత ఇంతకుముందు ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంటుందంటే అందరూ వేరే ఊర్లలో నుండి వెహికల్స్ మీద వచ్చి సో ఇక్కడనే స్టే చేసి ఒక వన్ టూ అవర్స్ మంచిగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడే ఫుడ్ వండుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. కోళ్ళను కోయడము, మేకలను కోయడము అలా చేసి ఆ చెట్ల కింద ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళిపోయేవాళ్ళు. అయితే మెయింటెనెన్స్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, అంతా తినేసి అంతా గలీజ్గా చేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే ఆ తోటల్లోకి అలౌ చేయట్లేరు. ఓన్లీ చూసి దర్శనం చేసుకొని ఇంకా కట్ చేసుకున్న మేకను కోళ్ళను కట్ చేసుకోవడం కానీ వండుకోవడానికి అలౌ లేదనమాట. ఇందులో కొంతమంది స్టాఫ్స్ ఉంటారు కదా, సో అంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తారండి.
రేణుక ఎల్లమ్మ గుడి. ఇదంతా మామిడి తోట.
మామిడి తోట ఉంది, ఇందులో సపోటా తోట ఉంది, ఇంకా పూల తోటలు, జామ తోటలు చాలా చాలా ఉన్నాయి.
అది మర్రి చెట్టు పెద్దది, ఎన్ని సంవత్సరాల కింద.
అసలు చాలా పీస్ఫుల్గా ఉంది.
ఆ.
చాలా మెయింటెనెన్స్, చాలా పెద్ద ప్లేస్ అనమాట ఇది.
ఉమ్.
సో ఆషాఢంలో మాత్రం బోనాలు, జాతర.
ఉమ్.
ఇదిగోండి ఇదిగోండి
ఉమ్.
ఇదిగోండి ఇదేమో ఇదిగోండి ఇక్కడ కూడా పూస్తున్నాయి. ఇక్కడ
ఉమ్.
వాటర్ రోజు పూస్తున్నారేమో.
ఉమ్. ఇది సపోటా, సపోటా తోట ఇది, చెట్టు మొక్కలు.
అసలు ఇది సపోటా, ఇది సపోటా తోట.
ఉమ్.
ఇదేమో ఇది పువ్వులు, అదేమో మామిడి చెట్టు.
ఉమ్.
ఇదంతా ఇదంతా మామిడి చెట్టు తోట.
ఉమ్. ఉమ్.
ఇలా ఉంటుంది తోట అంటే.
ఉమ్.
ఇదిగోండి
పద పద ఫాస్ట్గా. ఉమ్.
అదేమో గుడి ఇట్లా వచ్చి ఇలా
ఉమ్. అక్కడ గుడి ఉంది లోపల.
ఇంకా
ఉమ్.
అక్కడ ఇలా మంచిగా ఉంటుంది, చల్ల ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఉమ్. ఉమ్. అక్కడుంది గుడి. ఉమ్. ఉమ్. పద. ఉమ్. చింత చెట్టు అది.
ఇప్పుడు నన్ను పట్టేసా పట్టేసుకున్నా.
చాలా హ్యాపీగా ఉందండి అమ్మవారిని దర్శించుకోవడము. ఇది ఏంటంటే జాతర అప్పుడు వచ్చినప్పుడు, ఆషాఢంలో వచ్చినప్పుడు కనీసం ఒక ఫైవ్ సెకండ్స్ కూడా ఉండి మొక్కుకోలేము అండి, అంత రష్గా ఉంటుంది. సో నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారికి అయితే ఓడి బియ్యం సమర్పిస్తాను. సో ఆ ఓడి బియ్యం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారికి సమర్పించేసి ఓడి బియ్యం పోసేసి వెళ్ళిపోను. మనస్ఫూర్తిగా అమ్మవారిని నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. సో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్. అమ్మవారి మహిమ చాలా చాలా ఉంటుందండి. నేను ఎవ్రీ ఇయర్ ఏది కోరుకున్నాను మనస్ఫూర్తిగా ధర్మబద్ధంగా ఏది కోరుకున్నా కూడా అది నెరవేరుతుంది. సో ఇక్కడ ఎక్కువగా పిల్లలు కాని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఖచ్చితంగా నేను చెప్తానండి, పిల్లల గురించి మొక్కుకునే వాళ్ళు ఈ అమ్మవారిని మొక్కుకోవచ్చు. ఈ చెట్టు అన్నమాట కొన్ని వందల రెండు మూడు వందల ఏండ్ల క్రితం నాటి చెట్టు. ఈ చెట్టు దగ్గర అసలు ఆషాఢంలోనైతే ఇక్కడ ప్లేసే ఉండదండి, అంత రష్ ఉంటుందన్నమాట. అంతమంది భక్తులు వస్తుంటారు. ప్రత్యేకంగా ఆషాఢంలో అమ్మవారిని చాలా చాలా దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారు. సో టెంపుల్ చిన్నగా ఉంది కానీ పవర్ఫుల్ అమ్మవారండి. నేను చెప్పింది వినండి, ఏదైనా ముడుపు కట్టినా కూడా వెంటనే నెరవేరుతుంది అనమాట. ఒక్కసారి టెంపుల్ అంతా చూసేసేయండి. చుట్టూ అంతా చెట్లే ఉన్నాయి. సో రాగి చెట్టు, మేడి చెట్టు, చింత చెట్టు అని పెద్ద పెద్ద చెట్లు, కొన్ని వందల ఏళ్ళ క్రితం చెట్లు అన్నమాట ఇవన్నీ. సో వీటి కిందనే అమ్మవారు వెలిసింది కాబట్టి ఇక్కడే గుడి స్థాపన నిర్మించారు. సో చిన్న చిన్న గదులు కూడా ఉన్నాయి. సో ఒక్కసారి అంతా చూసేసేయండి.
చాలా పురాతనమైన టెంపుల్ ఇది, రేణుక ఎల్లమ్మ టెంపుల్ అని. ఇది చూడండి, ఈ మర్రి చెట్టు వేర్లలో అమ్మవారు వెలిసిందనమాట అని చెప్తుంటారు. ఇంకా ఏం స్టోరీ ఉందో అంత కరెక్ట్గా తెలియదు నాకు. బట్ ఇదైతే చాలా వెళ్ళు తొందర రావాలి చూసేసి.
వాటర్ ఫాల్ కాదు అది, ఫౌంటైన్. వాటర్ ఫాల్కి ఫౌంటైన్కి తేడా తెలియదు.
లోపలికి వద్దు. ఆహాహా.
సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Please support for me. ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి నేను ట్రై చేస్తుంటాను. So thank you watching for my videos.